Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సెక్రటేరియట్ టవర్స్ వన్ టూ దగ్గర అయితే ఉన్నాము. Amaravati రాజధానికి సంబంధించి నేను డే టైంలో ఎప్పటికప్పుడు వీడియోస్ షూట్ చేసి అప్డేట్ అనేది ఇస్తున్నాను కదా. కానీ నైట్ టైం Amaravati లో పనులు జరుగుతున్నాయా లేదా అని చెప్పి చాలామంది అయితే మనల్ని అడుగుతున్నారు. నేను నైట్ టైం పనులు జరుగుతున్నాయా లేదా అని చెప్పి కంప్లీట్గా ఒక వీడియో షూట్ చేసి అయితే అప్డేట్ చేశాను. కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించి Amaravati లో దాదాపు యాభై రెండు వేల కోట్లకు సంబంధించిన టెండర్స్ అన్నీ ఫైనలైజ్ అయిపోయి కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ల నిర్మాణం చేసుకోవడం కానీ, కన్స్ట్రక్షన్ సైట్స్ని రెడీ చేసుకోవడం కానీ అవన్నీ చేసుకొని ఇప్పుడిప్పుడే పనులు అయితే స్టార్ట్ చేశారు. డే టైంలో పనులు జరుగుతున్నాయి కంటిన్యూస్గా. నైట్ టైం కూడా పనులు చేసుకోవడం కోసం లైట్లన్నీ అరేంజ్ లైట్లకు సంబంధించిన అరేంజ్మెంట్స్ అనేవి చేసుకుంటున్నారు. నేను ఫుల్ లెంత్ వీడియో షూట్ చేసి ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో అసలు ఎక్కడెక్కడ నైట్ టైంలో పనులు జరుగుతున్నాయని చెప్పి వీడియో షూట్ చేసి అయితే పెట్టాను. దానికి సంబంధించిన ప్లే బటన్ అయితే కింద ఉంటుంది. ఆ ప్లే బటన్ ఓపెన్ చేసి ఫుల్ లెంత్ వీడియో అయితే మీరు చూడొచ్చు. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.